శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని శ్రీ వశిష్ట జూనియర్ కళాశాల శ్రీ వశిష్ట జూనియర్ కళాశాల స్థాపించి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వరుసగా నాలుగు సంవత్సరములు జూనియర్ ఇంటర్ నందు ఎంపీసీ, బైపీసీ, సిఈసి ఇతర గ్రూపుల నందు అత్యుత్తమ మార్కులను సాధించిన శ్రీ వశిష్ట జూనియర్ కళాశాల అధ్యాపక బృందానికి, ఎంతో కష్టపడి తమ కళాశాలకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిన అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులను కావలి శాసనసభ్యులు శ్రీ Daggumati వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను వారి తల్లిదండ్రులను అభినందించారు.
Second year లో ప్రథమ స్థానం నిలిచినందుకు యాజమాన్యం తరఫున
వరుసగా శ్రీ వశిష్ట జూనియర్ కళాశాల స్థాపించి నాలుగు సంవత్సరాలు టౌన్ ఫస్ట్ రావడం ఎంతో సంతోషంగా ఉందని, తమకు ఎంతో సహకరించిన అధ్యాపక బృందానికి, పరీక్షలలో కష్టపడి అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. పై కార్యక్రమంలో ఎంఎస్ఆర్ డిగ్రీ కళాశాల correspondent Raj Kumar Chowdary, Kandlagunta Madhubabu మరియు ఇతర అతిథులు పాల్గొన్నారు.
N V Sanjana and family తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు N V Sanjana. Last number we have, we start from nine hundred ninety-one and we end at uh, nine hundred eighty. Thank you, thank you. Followed by Akshata Varsha, second year by Akshata Varsha తర్వాత G Sai Mrudula from senior C E C. Krishna గారి పేరెంట్స్ పవన్ కుమార్ ఇక్కడే ఉన్నారు.
ఫ్రెండ్స్కి ఎదురుగా పెడుతున్నాం.
హైవే ఆర్జే కృష్ణ అయితే చెప్పట్లండి ప్లీజ్. శ్రీ పాప రాలేదు. కె శ్రీవాణి రెడీగా ఉండాలి. K nine hundred eighty three marks out of one thousand. Next P Renuka Gnaneshwari from junior BiPC with the parents రెడీగా ఉండండి. Good marks.
సరిపోవట్లేదు ఇది ఒకసారి. So thank you very much, thank you. Please go on, continue the clapping.
Okay, ready ready sir, అందరూ చూస్తున్నాను sir. All of looking. Hello, okay sir, okay sir.
V Ratnasiri Reddy.
తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు. సిహెచ్ మేఘన తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు. వన్ థౌజండ్కి nine hundred eighty five marks. Parents and students sir, చప్పట్లు అందరూ. Put your hands together and go for a big round of applause, please. అందరూ మన పిల్లలే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టేజ్ పైన వచ్చినప్పుడు పిల్లలందరికీ చప్పట్లు కొట్టాలని మనసారా కోరుకుంటున్నాను.
మన శ్రీ వశిష్ట జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేసి ఈ రోజుకి ఈ సంవత్సరానికి ఫోర్ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది. మొదటి సంవత్సరం నుంచి కూడా ఈ సంవత్సరానికి వరుసగా నాలుగు సంవత్సరాల నుంచి మా స్టూడెంట్స్ టౌన్ ఫస్ట్ సాధించడం జరుగుతూ ఉంది. ఆ స్టూడెంట్ ఈరోజు టౌన్ ఫస్ట్ సాధించిన స్టూడెంట్స్ అభినందన తరపుకి ఇక్కడ మా ఇక్కడికి మేము పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి మా మా ఇక్కడికి మన కాలేజీకి శ్రీ వశిష్ట జూనియర్ కాలేజీకి విచ్చేసినటువంటి మా ప్రీతమ నాయకుడు కావలి ఎమ్మెల్యే మన దగ్గుబాటి కృష్ణారెడ్డి సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారం చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ఇంతటి మా మా యొక్క విద్యార్థులు ఇంతటి విజయం సాధించడంలో వాళ్ళకి తోడ్పడినటువంటి మా అధ్యాపక బృందం, విద్యార్థులు చదువుతారో లేదో లేదో మాకు తెలియదు కానీ మా అధ్యాపకులు వాళ్ళకన్నా ఎక్కువ ఇది మన కాలేజీ, ఇది మన మన కాలేజీ, ఎల్లా వెళ్ళ ఎప్పుడు ఉండాలా తోడ్పడాలని చెప్పి మా విద్యార్థులు ఎక్కువ విద్యార్థుల కన్నా కూడా ఎక్కువ తోడ్పడతారు వాళ్ళ మా అధ్యాపక బృందానికి. అదేవిధంగా మా స్టూడెంట్స్ మా స్టూడెంట్స్ సాధించిన విజయంలో తోడ్పడిన వాళ్ళ తల్లిదండ్రులకు తీసుకో ప్రతి నిమిషం వాళ్ళతో ఎంకరేజ్ చేస్తుంటే వారి తల్లిదండ్రులకు నేను ఇంకొకసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.